భారతదేశ దళిత జాతి ముద్దు బిడ్డ బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి కార్యక్రమం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నగర ఎస్సీసీఎల్ అధ్యక్షుడు శ్రీకోట అప్పలకొండ గారు, మాజీ కార్పొరేటర్ బంగారు సత్యబాబు గారు, దోవల చిట్టిబాబు గారు వీళ్ళందరూ సామంతుల రాజు కలవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు దళిత జాతి మీద ఉన్నటువంటి అభిమానం ఏదైతే ఉందో వారు ప్రతిదీ కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు కానీ, వర్ధంతి ఉత్సవాలు కానీ, బాబు జగజ్జీవన్ ఉత్సవాలు కానీ, బాలయోగి గారి ఉత్సవాలు కానీ, ఇలాగ దళితుల పట్ల దళితులకి ఎవరు ఏం చేశారో నిరూపించుకోవాలంటే ఎటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే మా కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు వనమాడి కొండబాబు గారు ప్రతి విషయంలో కూడా మా దళితులకు అండగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో ముందుండి మమ్మల్ని మాతోనే కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు చేయిస్తూ ఉంటారు. ఇటువంటి జయంతులు వర్ధంతులు అన్నీ కూడా మా చేతుల మీదుగా జయంతి ఉంటారు. మాకెంతో ఆనందం. మా నాయకుడు బీసీ నాయకులుగా ఉండి మా దళితుల చేత అనేకమైన కార్యక్రమాలు. అలాగే ఈరోజు చిన్న విషయం చెప్పాలి, ఈ భారతదేశంలో అనేక మంది ఉప ప్రధానులు, రైల్వే మంత్రులు, టెలికాం మంత్రులు చేశారు. కానీ మా బాబు జగజ్జీవన్ రావు గారు దళితుల్లో ఉన్నటువంటి ఎస్సీలకి ఈరోజు టెలికమ్యూనికేషన్ మంత్రిగా చేసినప్పుడు, రైల్వే శాఖ మంత్రిగా చేసినప్పుడు, ఉప ప్రధానిగా చేసినప్పుడు దళితులను అనేక మందిని ప్రోత్సహించి ఆయా డిపార్ట్మెంట్లో టెలికమ్యూనికేషన్లో కానీ రైల్వేలో కానీ అనేక మంది ఎస్సీలు ఈరోజు ఉద్యోగాలు చేసి ఉన్నతమైన పదవులకు వెళ్ళారంటే దానికి కారణం బాబు జగజ్జీవన్ రావు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో రాజకీయాల్లో ఉంటూ దళితులలో మొట్టమొదటగా దళితులకి రాజకీయ అనుభవాలు చూపించినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు అని ఈరోజు చెప్తాను. అలాగే దళితులు ఏ పదవులు అలంకరించినా సరే బాబు జగజ్జీవన్ రావు గారు లాగా, జిఎంసి బాలయోగి గారు లాగా అనేక మంది దళితుల వారిని చూసి ఉత్సాహించి రాజకీయాల్లోకి రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ విద్య రాజకీయాల్లో మనకి ఎందుకైతే ఈ యొక్క రిజర్వేషన్లు పెట్టారంటే రాజకీయాలు ఉంటూ అనేక మందిని అభివృద్ధి చేసే అవకాశం ఎక్కడ ఉంటుందంటే రాజకీయాలు ఉంటుంది. చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పినటువంటి మా దళిత దైవములు బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో ఉంటూ ఆయన ఆలోచన విధానాన్ని భారతదేశంలో చాటి చెప్పినటువంటి వ్యక్తి స్వర్గీయ బాబు జగజ్జీవన్ రావు గారు. కనుక వారి వర్ధంతిని జ్ఞాపకం చేసుకుంటూ 35 సంవత్సరాల వర్ధంతిని జ్ఞాపకం చేసుకుంటూ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. దీన్ని చూసినటువంటి వ్యక్తులందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో రాజకీయాల్లో విద్యావంతులుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే దళితులు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మొట్టమొదటిగా ఏం చెప్పారంటే ఈ డ్రగ్గు గంజాయికి దూరంగా ఉన్నారు. పెద్ద ఎముక గల వ్యక్తులు, పుష్టిగా ఉండే వ్యక్తులు మాలల్లో, ఎస్సీలో, మాదిగుల్లో, రెల్లీలో ఉన్నారు కనుక పోలీసు ఉద్యోగాలు అవి ఎక్కువగా మీరే చేసేవారు. ఎందుకంటే శరీర దృఢత్వం ఉండే ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వాల్లో మందు విచ్చలవిడిగా ఇచ్చేసి మందుకి గంజాయికి అలవాటు పడిపోయి శరీరంగా బలహీనలు అయిపోయిన జాతి కూడా ఇప్పుడు ఎస్సీలు ఉన్నారు కనుక ఇదొక మిమ్మల్ని అందరినీ చంద్రబాబు నాయుడు గారు మేలుకొల్పుతున్నారు. శరీర దృఢత్వాన్ని పెట్టుకోండి, క్రీడలు చేయండి, ఆటలు ఆడండి, మంచి స్పోర్ట్స్ చేసుకోండి, పోలీసులకి ఉద్యోగాలకి వెళ్ళండి అని చెప్పి తెలియజేసుకుంటూ జగజ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా మాలల్ని, మాదిగల్ని, రెల్లీని హెచ్చరిస్తూ ఉన్నాం.